గ్లోరీ సద్దనాన బాలు సద్దనాన బాలు అంటది. ఆమెకి కట్టిస్తాం, అందరూ తింటాం.
మంచిది కదా మరి తింటే.
బలం కాదా? ఏడ దొరకల్లా బలం అమ్మ, కొబ్బరి బెల్లం ఉన్నట్టు ఇది. ఇవన్నీ కట్టుకొని బెల్లం వేసుకొని దీంట్లోకి బెల్లం వేసుకొని నానబెట్టి ఇప్పుడు బాగా ఒక 2 గంటలు నానినాక మలక కట్టాలి చూడు.
కాటన్ బట్టలేనా అయితే?
మోటు బట్ట.
అవునవును.
ఆడ వల్లి ఉంటుంది కదా, ఆ వల్లిలా కట్టండి. బాగా కావస్తే బిర్రగా కట్టి జాన కొబ్బరి ఇట్లా.
ఇంకా ఇప్పుడైతే మా మామకి అయితే సేమియా పాయసం అయితే చేసాను అనమాట. అంటే పలసాగా కాకుండా గట్టిగా అయితే చేసాను, ఎందుకంటే పలసాగా చేస్తే నాకు కడుపు నిండుదమ్మా అని అంటాడనమాట. అందుకనేసి గట్టిగా అయితే చేసాను, వేసిస్తాను. పొద్దున వేడి వేడి అన్నము టమాటా చార చేసింటిమి, తిన్నాడు. ఇంకా ఆకలి అవుతుందంటే మా పని అయిపోయేసరికి ఈ టైం అయింది. టైం ఎంత అయిందో కూడా తెలియదు నాకైతే.
12 అయిపోయింది.
సామాన్లు అంటూ బట్టలు, ప్రశస్త వాళ్ళు స్నానాలు చేసిన బట్టలు, ఇంకా అవ్వకి మా మామకి. ఇంకా నిన్న నైట్ అంతా ఫుల్ వర్షం పడింది కదా, ఇంకొకటే పని చేస్తూనే ఉండాము. ఇంక తాగే నీళ్ళు ఎత్తుకొచ్చుకొని ఇప్పుడు అయిపోయింది. నేను గ్లోరీ స్నానం చేసి ఇంకా మా మామకి అయితే ఇంకా సేమియా చేసామన్నమాట, ఇస్తాను. కాలుతున్నది, కరెంటు లేదు.
ఉప్మా కాదు మాది, సేమియా పాయసం.
ఉప్మా కాదు, సేమియా పాయసము.
పొద్దునైతే ఉడకబెట్టిన గుడ్డు, ఇంత రసము, వేడన్నము చేసింటే తిన్నాడు అనమాట.
చేసిస్తా.
ఇంకా మధ్యాహ్నంకి అయితే ఇది ప్రిపేర్ చేసింది ప్రమీల వదిన.
ఇంకా అవ్వకి సద్దరొట్టి కోడిగుడ్డు అయితే చేయాలన్నమాట. ఇంకా అవ్వ తినే టైం కూడా అయింది. ఈ వంటలతోనే టైం అయిపోతుంది అనమాట తొందర తొందర. ఇంకా ప్రతాప్ అయితే ఇంటి దగ్గర లేడు, ఇంకా కొంచెం పని మీద అయితే బయటకు అయితే వేయడనమాట. ఇంకా నేను గ్లోరీ మాత్రమే ఉన్నాము. ఇంకా మన పూల చెట్లు అయితే ఉన్నాయి కదా, ఆ చెట్లకైతే మా ఇంటి పక్కలనే పని చేస్తాడనమాట చిన్న ఎరువు చేయడము. ఆ ఎరువు అయితే ఇచ్చాడు. ఆ చెట్లకి అన్నిటికైతే వేయాల. ఫుల్ వర్షం పడింది కదా, చెట్లు ఎట్లున్నాయో కూడా పోలేదు మేము పైకి. గ్లోరీ బట్టలు ఆరేసి
నేను పోయింటి బట్టలు ఆరనీక పోయింటే కొన్ని నీళ్ళు ఆగినాయి పైన.
అవంతా క్లీన్ చేసి అయితే కొంచెం కొంచెం అంటే చెట్టుకి ఎరువు అయితే వేయాల. తినలేము మామ తిని అవ్వ కూడా వేసేస్తాను కొంచెము. పట్టువత్తి కాలుతుంది చూడే. అవ్వ ఆరోగ్యం ఎలా ఉందని అందరూ అయితే కామెంట్ చేస్తున్నారు కదా. ఇంకా మామూలుగానే కూర్చుంటుంది, మాట్లాడడానికి ట్రై చేస్తుంది కానీ తన మాటలు అర్థం కావు. నాకైతే బాగా అర్థమవుతాయి, ఎందుకంటే ఇంకా అన్నీ చూసుకుంటాను కాబట్టి. ఇంకా అవ్వ అయితే తినే టైం అయింది. అవ్వ తిని సేమియా పాయసం తినే లోపల అయితే నేను సదరెట్టి ఇంకా కోడిగుడ్డు అయితే చేస్తాము. ఇంకా చేసే లోపల ఇంకా ఆకలి అవుతుంది అనేసి ఇంకా ఇదైతే వేసి ఇచ్చాను సేమియా పాయసం తిని. ఇంకా మా ప్రైజ్ కూడా తింటుంది చూడండి.
నీళ్ళు తెచ్చిపోవదిన, అవ్వ చేయి కడుక్కొని తింటుంది.
ఇటు కట్టుకోవచ్చు.
అయితే తను తింటేనే కడుపు నిండుతుంది అంటది అనమాట అవ్వ, అందుకనేసి ఇంకా అవ్వే తింటాను.
ఫస్ట్ బాగా
అమ్మ తర్వాత నిన్నేం గుద్దలేమ్మా. హాయ్ ఫ్రెండ్స్, మా అన్న వాళ్ళు అయితే ఇద్దరు కలిసి స్కూటీ అయితే కొనిచ్చినారనమాట. లేదండి ప్రాంక్ అని, ఇది మా బాబాయ్ వాళ్ళ ఆఫ్ చేస్తాను కానీ, ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంటికి కరెంటు పని మీద అయితే అన్న వాళ్ళు వచ్చినారనమాట. అన్న వాళ్ళ దగ్గర అయితే స్కూటీ ఇప్పించుకున్నాను. ప్రమీల చాలా రోజుల నుంచి గ్లోరీ నీకు స్కూటీ వచ్చాని తెలుసు కానీ నడిపితే ఎప్పుడు చూడలేదు, ఇట్లా డ్రైవ్ చేస్తాను అనమాట. అన్న వాళ్ళని అడిగితే ఒక రౌండ్ ఇప్పించుకున్నాను. ప్రేమలమ్మను కూడా ఒకసారి ఎక్కించుకుంటాను. ప్రేమల ట్రైపాడ్ పెట్టు, ఆడ ఉంది కదా. తర్వాత ట్రైపాడ్కి సెట్ చేసి వచ్చేంత వరకు ప్రేమలవతిని పట్టుకుంటే ఇట్లే పట్టుకొని ఉంది స్ట్రిక్ట్గా.
నాకు చాలా భయం గ్లోరీ నిజమంటే.
ఏం కాదు, బ్యాలెన్స్ చేయాలి ఏమంటే
గ్లోరీ వస్తా బండి నడుపుతాడు మా.
ఆ పని అయింది కెమెరా మాట్లాడు. ఒక రౌండ్ వస్తుంది కదా.
వస్తే మా గ్లోరీ వస్తుంది వదిన అంటే నాకు తెలియదు కదా, యారు ఆదిలే గ్లోరీ అంటే ఈరోజు కరెక్ట్ వాళ్ళు కరెంట్ పని చేసే అన్నోళ్ళు అనమాట. ఈ బైక్ ఇంకా తీసుకొని వచ్చి ఒక రవణ తిరుగుతాను వదిన అంటే నువ్వు కూడా ఎక్కాలి వదిన అంటే నాకేం భయం అనమాట. ఒకసారి సైకిల్ మీద పోయింటే కింద పడింటే అందుకనేసి అప్పటి నుంచి ప్రతాప్ బండి తప్పితే నేను ఎవరు బండి ఎక్కలేదు.
తిరిగి నా బండి కాదులేండి, నేను నడిపిన బండి. చెప్పు.
గ్లోరీ అయితే ఇంకొక రవండి అయితే ఇంక వదిన అలా బండిని చూసి వదిన ఒక రవండి తిప్పుతాను అని చెప్పింది అనమాట.
చాలా రోజుల నుంచి అడుగుతుంది అనమాట ప్రమీలదినే, నీకు స్కూటీ వచ్చని భారతి ఒక్కటి చూసింది గ్లోరీ, నేను చూడలేదు నువ్వు డ్రైవ్ చేసేటప్పుడు అనింది అనమాట. కరెక్ట్ ఇప్పుడు చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో కరెంటు పని మీద అన్న వాళ్ళు వచ్చింటే అన్న వాళ్ళు స్కూటీ అడిగి నేను ఒక రౌండ్ ఫస్ట్ ఒక రౌండ్ తిరిగి వదిన నాకు స్కూటీ వచ్చాను క్లియర్ అయిన తర్వాతే నా బండి ఎక్కింది ప్రేమలమ్మ.
ప్రతాప్ బండి తప్పితే నన్ను ఎవరు బండి ఎక్కలేదు. ఇంకోటి నేను చిన్నగున్నప్పుడు సైకిల్ మా నాన్న ఎంత ప్రత్యేకంగా నేర్పించినా కూడా కింద పడి ఒకసారి చాలా దెబ్బ తినింటి. అందుకనేసే నేను బండి కానీ సైకిల్ కానీ ఎక్కాలంటే చాలా భయము. ఇంకా గ్లోరీ ఒక రవాణా తిరిగిన తర్వాత అయితే ఇంకా బాగా తను బాగా నడిపింది. నడిపిన తర్వాత ఎక్కింది.
ఎక్కింది చూడండి, ముందు తను టెస్ట్ చేసుకునింది అనమాట.
నన్ను దిగుతాను.
లేదండి ఇంకా దిగండి, ఇచ్చేద్దాం స్కూటీ వాళ్ళది.
ఇచ్చి కాసి
నన్ను లాగుతారు తల్లి కూతురు కలిసి. నా స్కూటీ ఇన్ని రోజులు ఫుల్ ఇష్టం. ఆడే అయిపోతున్నా ఇంకా.
గ్లోరీకి ఫుల్ ఇష్టం ఉంది. అంటే చూస్తే నేనే అడిగితే ఇప్పించుకొని వస్తా అందుకోసం
నేను అడగను అంటే నేను అడగొస్తానని అన్న ఇట్లా స్కూటీ అని అంటే తీసుకోండి అక్క ఏం కాదు ఈడనే కదా ఇంటికాడే అన్నాడు అనమాట.
అన్నందుకు ఇంకా తీసుకొని అయితే వస్తుంది. ఆడే ఆపిరా గ్లోరీ.
Okay bye.
Bye.
వస్తావా?
నువ్వు ఆడెక్కుతావా?
వస్తావా? రా.
ఎక్కు.
ఈడే ఈడే.
ఇంకా
ప్రేమలదిన ఛానల్లోనైతే నేను ఒక రోజు అయితే చేసిందనమాట వీడియో, అది కూడా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లాగా. ఇంకా నెక్స్ట్ డే చేద్దామనేసరికి ఫుల్ వర్షం అనమాట. పైన పొయ్యి తడిసిపోయింది, ఇంకోటి కట్టెలు ఆ రోజే నరికించు అంటే ఒక చిన్న చిన్నగా చీలు కొట్టుకొని ఒక సంచిలోకి ఎత్తిపెట్టినాం అనమాట. ఇంకా అవి తెచ్చి ఒకవేళ వంట చేసుకుందామని ఒక సంచిలో ఎత్తిపెట్టి వచ్చేసరికి ఫస్ట్ చిన్నగా స్టార్ట్ అయింది, చిన్నగే కదా ఇంకా పడదేమో అనుకున్నాం. నాన్ స్టాప్ నైట్ అంతా ఫుల్ వర్షము ఉరుములు అనమాట. అందుకనేసి ప్రేమలదిన చేయలేదనమాట ఈరోజు వంట. ఇంక బ్లాగ్ అన్న పెడదాం, ఒక రోజు పెట్టి మళ్ళీ ఉంటే బాగోదు కదా అనేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం ప్రేమలదిన ఛానల్లో. కుక్కలు ఏం భయంకరంగా అరుస్తున్నాయి.
కుక్కలు ఎట్లా?
ఇంకా ఇప్పుడైతే ఇంకా నాన్నకి పొద్దునైతే రసము అన్నము పెట్టింటాం అనమాట. ఇప్పుడే ఒక 2 సద్దరట్లు కొట్టి గుడ్లు అయితే ఉడకబెట్టినాం అనమాట. రోజు ఉడకబెట్టిన గుడ్డు పప్పు రసం లేక పప్పు లేక తింటారనమాట. ఈరోజు ఏమన్నా కొంచెం చారులాగా చేయమ్మా అనిందనమాట అవ్వ. అంటే అవ్వ సైగతో చెప్పిన అర్థం అవుతుంది అనమాట ప్రేమలమ్మకి నాకైతే. ఇంకా కొంచెం ఏమన్నా చారులాగా చేసి ఒక 2 రొట్టెలు అయితే కొట్టిస్తాం అవ్వకి. ఇంకా ఎందుకంటే సాయంత్రం మళ్ళీ అందరికి కావాల్సినంత రొట్టెలు చేయాల. ఇప్పుడు మధ్యాహ్నం ఒక పూటకైతే ఒక 2 రొట్టెలు, అది కూడా నేనే చేస్తాను అనమాట.
అబ్బా, మా గ్లోరీ డిసిషన్ తీసుకునింది.
<laughs> నేను కొన్ని కొన్ని అయితే చేస్తాను అనమాట. ఇంకా భారీ ఎత్తున అన్నప్పుడు ఇంక ఫ్లాప్ అవుతుంది, నువ్వు జరగమ్మ నాకు అంట్లో కూడా దోమి ఏం పని చేయద్దు నాకు అంటది ప్రేమలమ్మ అయితే. ఇంకా ఇంకోటి ఏమంటే నిన్న పెట్టిన వీడియో అంటే చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది కదా, అంటే ఎట్లా పోతుందో ఏమో వీడియో అనుకున్నాం అన్నమాట. మనం ఒక వీడియో వదిలిన తర్వాత వైటీ స్టూడియో ఒక యాప్ ఉంటుంది, దాంట్లో చెక్ చేస్తే వీడియో పోయిందా లేదా జనాల్లోకి అనేది తెలుస్తుంది అనమాట. అది కూడా 1 నుంచి 10 ప్లేస్ ఉంటుంది అనమాట. First place, second place, third place అట్లా. ఫస్ట్ వీడియో పెట్టగానే 10 ఆఫ్ 10 పడింది అనమాట, అంటే వీడియో పోలేదని. ప్రేమలమ్మకి చెప్తే అన్న వచ్చి ఇట్లా వీడియో అంటే చాలా రోజులు గ్యాప్ అయింది కదా ఏం కాదు మళ్ళీ చేసుకుంటే సెట్ అవుతుందిలే అని ప్రేమలమ్మ అన్నకి కొంచెం ధైర్యం చెప్పింది అనమాట. అంటే పెట్టినప్పుడే పోదు కదా. ఇంకా తర్వాత కొంతసేపు అయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం ఇంట్లో పని చేసుకొని సాయంకాలం వంటలు అవన్నీ చేసేసరికి 7వ స్థానం పోయింది వీడియో. 7 నుంచి నైట్ అయ్యేసరికి సెకండ్ ప్లేస్కి పోయిందనమాట వీడియో. చాలా హ్యాపీ అనిపించింది. అయినా వీడియోలు పోయేటప్పుడు కంటే పోనప్పుడే ఎక్కువ మనం ఇంకా ధైర్యం తెచ్చుకొని బాగా చేయాలన్నమాట. పెట్టిన ప్రతి వీడియో పోకపోవచ్చు, కాకపోతే పెట్టితే డైలీ బ్లాగ్స్ పెట్టడం వల్ల అయితే కొంచెం ఎంతో అంత బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. ప్రేమలమ్మ అదే చెప్పింది, పెట్టిన వెంటనే పోవాలంటే అవ్వదు, మామూలుగా ఒక వీడియో పోతుంది ఒక వీడియో పోకపోవచ్చు, ఫస్ట్ మనం డైలీ వీడియోస్ చేద్దాం అనేసి అయితే అనిందనమాట. అందుకనేసి వర్షం వచ్చినా సరే బ్లాగ్ లాగా తీసి పెడదాం అని అయితే ప్రేమలమ్మ ఛానల్లోకి నేను ప్రేమలమ్మ అయితే వచ్చేసినాం అనమాట. అన్న లేడు.
ఇంక ఇప్పుడు నాన్నకు పాయసం చేసేసి అవ్వకు రొట్టెలు అయితే చేసేస్తాం మా ఇద్దరం. ఆ లోపు మిద్దె మీద ఎట్లుంది అనేది వర్షం వచ్చింది కదా, ఒకసారి చెక్ చేసి వద్దాం అనేసి నేను ప్రేమలమ్మ అయితే వచ్చినాం అనమాట. ఈ మనీ ప్లాంట్ అయితే మీరు చెప్పిన దగ్గరే డోర్ దగ్గర అయితే పెట్టినాం అనమాట.
నిన్న ఆరిపేవులో ఎండ ఎట్లు కొడుతుండదు చూడు మరి.
ఇక్కడైతే ఈ స్టాండ్ కింద అయితే పొయ్యి ఆడ కట్టెలు అయితే పెట్టుకున్నాం అనమాట. ఎట్లయినా చలువ తీసుకుని ఉంటాయి కొంచెం.
నీళ్ళు ఆగేవే కుండీల్లో గ్లోరీ.
అవు ఒక అక్క అయితే కామెంట్ ఏం చేసిందంటే, దాంట్లో నీళ్ళు ఆగుతాయి, చిన్న కంకర్రాళ్ళు ఉంటాయి కదా అవి వేయండి, అక్కడ నీళ్ళు స్టోర్ అవ్వవు అనమాట, దాంట్లో ఉండే మట్టి బయటకు రాకుండా ఉంటుందని కామెంట్ చేసింది ఒక అక్క. కరెక్టే అక్క, మీరు చెప్పినట్టు దాంట్లో వాటర్ ఆగిందనమాట. అట్లా చిన్న చిన్న రాళ్ళు వేస్తే ఏమన్నా అవుతుందేమో చెట్లకు అనేసి ఏం వేయలేదు, ఏమో ట్రై చేస్తాం ఇప్పుడైతే. తీగ చెట్టు చూడండి పోయి గులాబీ చెట్టుని డిస్టర్బ్ చేస్తుంది. ఇట్లా పెట్టాలి, ఇట్లా కడితే బాగుంటుంది. ఎంత బాగా వచ్చింది చిగురు.
నీళ్ళు అన్నీ ఉంచేస్తా గ్లోరీ.
ఎక్కువ ఉన్నా కూడా మరి వేర్లు చచ్చిపోతాయి. ఏ
వర్షం మరి పడుతుందేమో, రాత్రి అంతా ఫుల్ వర్షము పోగు. ఇప్పుడు ఎండ బాగా ఎండ కొడుతుంది, రాత్రికి వర్షం పడుతుంది. నిన్ను కూడా ఇట్లే ఉండి చూడండి. ఇంకా కుండీల్లో అన్ని నీళ్ళు అయితే ఉంచుతాను. ఇంకా జరుగుతుంది. అమ్మ. ఇంకా మా ఇంటి పక్కన ఒక చిన్నాయన అయితే ఎరువు చేయడానికి ప్రత్యేకంగా పోతారనమాట. ఆ చిన్నాయన అయితే ఇంకా పూల చెట్లు దండి వేసుకున్నాడు అనమాట వాళ్ళ ఇంటి దగ్గర.
బాబాయ్ అవుతాడు అనమాట. చిన్నాన్న అంటే అర్థం కాదు కొంతమందికి, బాబాయ్.
బాబాయ్ అవుతాడు. బాబాయ్ నాకు కూడా తెచ్చివా ఎరువు అంటే తెచ్చిస్తాలమ్మా అని పొద్దున్న తెచ్చిచ్చాడు అనమాట. వాన పడేది కదా పాప రాత్రి అంతా, ఇప్పుడు బాగా వేస్తే బాగా అవుతుందిలే. చిన్నాయన కొంచెం కొంచెం వేయాలి, ఎక్కువ వేయాలంటే మామూలుగానే వేయి, ఎక్కువ తక్కువ వేసినా కూడా ఏం కాదులే, ఎందుకంటే ఇది మనం చేసింది కాబట్టి ఎరువు ఏం కదా. అది మందు అయితే కొన్ని చెట్లకి వేస్తే చచ్చిపోతాయి అనమాట. ఆ చిన్న ఇది ఏం కాదులే పాప అన్నందుకైతే తెచ్చుకున్నామే. ఆ చెట్టు కూడా బాగా చిగురు వచ్చేది చూడు గ్లోరీ. అవతల లాస్ట్ గులాబీ చెట్టు, ఈ చెట్టు కూడా ఎంతోటుగా చిగురుగా.
ఇది కొత్తగా వచ్చిందే చిగురు. ఇంకా నా చెట్టు ఇడుగా.
ఈడ ఈడ చామంతి పూల చెట్టు కూడా బాగుండదు, కానీ ఎండకు వాడిపోతుంది.
చెట్లు మనం వేసిన
కొంచెం చినుకులు పడంగానే బాగా బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే ఎరువు అయితే వేస్తాను.
అందుకే వాళ్ళ ఇంటి దగ్గర అంత హెల్తీగా ఉంటాయి చూడు, ఏదైనా ప్రతి పెంచిన చెట్టు.
అన్నీ బాగా చామంతి పూల చెట్లు, గులాబీ చెట్లు, పప్పాకాయ చెట్లు అన్నీ వేసాడు ఆ చిన్నాయన. మనం వీడియో కూడా తీసాం చూడు ఫ్రెండ్స్ చాలాసార్లు వాళ్ళ ఇంటి దగ్గర.
ఎరువు అంటే ఇట్లా మట్టితో చేసింది అనమాట, ఏం కెమికల్స్ లేవు. వర్షం నీళ్ళు కుండీలో ఎన్నోటాగేవుగా. అవతలైతే వినోదన్న వాళ్ళ చెట్టుకు కూడా వేస్తానమాట ఎరువు. న్యాచురల్గా ఉన్నింది వేస్తే బాగుంటుంది. వర్షం నీళ్ళలాగే కుర్జీలో. ఇటు చూడు ఎన్నోటుగా. నీకు వర్షం నీళ్ళు కావాలంటే నన్ను అడుగు గ్లోరీ, ఫేస్కి ఎత్తి పెట్టుకుంటావు కదా, పైన చీర లాగింటాయి అంటే అది బారుతుంది. ఎరువు బాగా ఎత్తి పెట్టదునే. పోదాం పైన అవ్వకు రొట్టె కొట్టించి ఫస్ట్ చేతులు కడుక్కోవాలి నీట్గా.
కదా.
అయ్యో, మా గ్లోరీ సద్ద రొట్టె చేయడం చాలా విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే.
నేను చేస్తాను వినోద్ అనే ఛానల్లో కొంతమంది మన పాత సబ్స్క్రైబర్స్ అయితే చూసింటారు అనమాట. చేస్తాను కానీ దండి చేయాలంటే కొంచెం టైం పట్టుకుంటుంది, లేట్ అవుతుంది అనమాట. ఒక 5 వరకు మినిమం చేస్తా.
ఇప్పుడు ఎన్ని రొట్టెలు అవుతావు అనుకున్నావు చెప్పు?
దీంట్లో ఒక 2-3, ఎందుకంటే నేను ఎక్కువ పెద్ద గొట్టను, కొంచెమే కాబట్టి.
సర్లే, అవి ఒక్కొక్కటే కదా. సొద్ద రొట్టె చేయని వాళ్ళ కోసం అయితే గ్లోరీ రొట్టె చేస్తుంది చూడండి, బాగా చూడండి. ఇట్లా చేస్తే ఫస్ట్ గుంతలాగా పెట్టుకొని అయితే నీళ్ళు పోసుకోవాలన్నమాట. పోసుకొని మెల్లమెల్లగా కలుపుకోవాలి.
మా ప్రేమలో అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నవ్వుతుంది అనమాట, ఎట్లా చేస్తుందో ఏమో గ్లోరీ అని. చేసే చూపిస్తాను ప్రేమలమ్మకైతే.
సరే సరేలే, గ్లోరీకి వస్తాయి వంటలు అయితే రావని చెప్పు నీకు లేదు కానీ వస్తాయి.
లేదు వంటల కాడ ఎప్పుడన్నా బై మిస్టేక్ కూర్చున్నానే అనుకో, పెద్దన్న కారం ఎక్కువైంది అంటాడు, మా నాన్న ఉప్పు తక్కువైంది అంటాడు, మా అమ్మ ఏకంగా ఏం మాడిపోయిన వాసన వస్తుంది ప్రేమల అని అంటారు. ఇంకా ఒకవేళ టీ చేసినానే అనుకోండి, బాగా చేసేంత వరకు ఊకుంటారు. గ్లాసులోకి వేసి ఇచ్చిన తర్వాత ఇంకా కొంచెం చక్కెర ఎక్కువ వేసి మా పాపం తక్కువేదా అని అంటారు. నేను మెంటల్ వేసి ఇంకేం చేయను, ఒక్కసారి అంట్లు దోమతా కసు నొక్కుతా అంతే. ఇంకా అవి రెండు కూడా చేస్తే నా పిల్లల నోటి రెడీ చేసి చాలమ్మా, ఇంకా అంతకుమించి ఎక్కువ కోరుకోను అని అంటది ప్రేమలదనైతే.
అస్సలు ఎంత సతాయిస్తారు తెలుసా, పొద్దున స్కూల్కి పంపించేకి నేనైనా పోలేను కదా స్కూల్కి అనిపిస్తుంది. అట్టు చేస్తారు ప్రశస్త వాళ్ళు అయితే.
గేర్లు అత్త అయ్యే వాళ్ళు ఏమమ్మా నీ కూతుర్ల కోసం భలే దండలాడతావు, రేపు పొద్దున పాస్ అయినప్పుడు చూస్తాంలే నీ బిడ్డలు ఎంత రాని పాస్ అవుతారు, ఇంత రకం పంపిస్తున్నావు స్కూల్కి అని అంటారు అనమాట.
బాగా చదువుతారులేండి మా ప్రిన్సి, ప్రశస్త, మేనత్త పోలికలే రావాలి.
నీ పోలికలే రావాలని నేను కూడా అదే కోరుకుంటాను. ఎందుకంటే మా గ్లోరీ బాగా చదువుతుందని మాకు చాలా ఇష్టం.
అయినా ప్రశస్త ఇప్పుడైనా సరే ప్రశస్త కంటే అన్నీ చెప్తామన్నమాట. ప్రశస్త నాన్న బాగా చదివిస్తాడు చదువుకోవాలి చూడమ్మా అట్లా ఇట్లా అని చెప్తే ఇంకొంచెంసేపు బాగా చెప్పాలి కూర్చోబెట్టుకొని. కొంచెం తెలివి వచ్చింది కదా పాపకి, అత్త ఇంకా రాసివాక, అత్త ఇంకా రాసి అత్త నాకే అంటది అనమాట ప్రశస్త.
ఆడు కూడా వాళ్ళ మేడము ఏమని రాసిస్తుందంట కదా, తొందర వైకాస్ చూపించి మేడం రాసాను చూడు అని అంటదంట. ఇప్పుడు బుక్స్ ఇవ్వలేదని ప్రశస్త రోజు బాధపడుతుంది, నాకు ఎప్పుడు ఇస్తారమ్మా, ఎప్పుడు ఇస్తారత్త.
ఇచ్చిన తర్వాత హోంవర్క్ రాయలేక ఏడుస్తారు. ఇంకా ఏం కాదు, పిల్లలకి మన పరిస్థితి చెప్పుకుంటూ పెంచితే వాళ్ళే మనం చెప్పకపోయినా మన పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి పెంచినామే అనుకోండి, ఆటోమేటిక్గా చదువుకుంటారు ఇంకా బాగా.
ఒక్కో వయసులో ఒక్కొక్క రోజు. బాగా చదవాలనే కోరుకుంటున్నాం అబ్బాయి. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలు కదా అని చెప్పారు. కానీ ప్రతాప్ అట్లా కాదు, వద్దు ఎవరైనా సరే
ఎప్పుడు అనుకోలేదన్నమాట అన్న.
ఆడపిల్లలు పుట్టారు కదా అని ఎప్పుడు అనుకోలేదన్నమాట. నేనైనా బాధపడతాను కానీ ప్రతాప్ అసలు బాధపడ.
ఏ ప్రేమలమ్మ అయితే ఇంకా ప్రేమలదినైతే ఇంకా ఫస్ట్ డెలివరీ రూమ్లో నుంచి అయితే ఇంకా బేబీ బయటకు వచ్చిన వెంటనే తనని చూడడానికి వెళ్ళాలి. ఇంకా అస్సలు చాలా ఏడుస్తుంటది. అందుకే నేను ఫస్ట్ డే అసలు ప్రేమలదిని కనిపించను అనమాట డెలివరీ అయినాక. నెక్స్ట్ డే ఇంకా నేను ఫేస్ చూపించుకోవాలని ఏడుపు వస్తుంది అనమాట, ఇద్దరు ఏడిస్తే బాగుండదు అనేసి.
నిజంగా నాకు చాలా బాధేస్తుంది.
ఇంకా
కానీ వాళ్ళు పుట్టారని బాధ కంటే మంది అనే మాటలు అయ్యయ్యమ్మ మళ్ళీ ఆడపిల్లేనా అని అంటే చాలా బాధేస్తుంది అనమాట.
ఒక టైంకి మేమన్నా ఏడుస్తాం అనమాట, అంటే అట్లా డెలివరీ అయినప్పుడు ప్రతాపన్న ఫేస్లో అస్సలు బాధ కనిపించింది నిజంగా. బాధ
బాధ వచ్చి ఎవరైనా పర్లేదు, మనం లేమా, మనం ఉండం కదా, నేను లేనా, నీకేం భయము, మనం ఎవరైనా పర్లేదు, మనం బాగుంటే చాలు, మన పిల్లల్ని బాగా పెంచాలంటే.
బాధపడతాడు కానీ మా ముందు చూపిడు అనమాట.
ఈమెమో అవ్వతో ఆట పెట్టింది, ఇంకా అవ్వకి ఆకలి అవుతుంది అన్నం ఇంకా.
అంతలోపే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకోవద్దు నేను.
కట్ చేస్తాను గ్లోరీ.
ప్రేమలత ఎంతసేపటి నుంచి చూస్తుండదు అనమాట. చాలా రోజుల గ్యాప్ వచ్చి ఇట్లా రొట్టెలు చేసి ఏడ తప్పుపోతే ప్రేమలత నవ్వుతుంది అనుకోండి.
లేదులే గ్లోరీ బాగా చేస్తుంది, మా గ్లోరీ నాకంటే బాగా చేస్తుంది.
వద్దు, నువ్వు ఎంత బిస్కెట్లు వేసినా నేను తీసుకోను, ఫస్ట్ నా రొట్టె బాగా రావాల. ఏం సాగే సాగదు, కొంచెం బలం ఎక్కువ ఉండాలంట. లేదులే కింద పిండి వేసుకోవాలా.
కొంచెం బలంగా ఉండాల.
సాధించిన.
సాధించింది గ్లోరీ. మన పెంచు చిన్నగా ఉందమ్మా, నువ్వు చిన్నగా కొట్టు.
కొంతమంది పిండి దూరం పోవాలి. కొంతమంది పిండి కలుపుకునేటప్పుడు అంటే సజ్జ పిండి కానీ జొన్న పిండి కానీ కలుపుకునేటప్పుడు వేడి నీళ్ళు బాగా వేడి చేసి ఆ పిండిలో కలుపుకొని వేసుకుంటారట చూడదనా.
అట్లా కలిపితే రొట్టెలు సైడ్లకి బాగా చీలక రాదనమాట.
ఇట్లా చీలిక రాదనమాట. ఇట్లా కొడతాను, ఇట్లా తీసుకొని ఇట్లా వేయడం కొంచెం కష్టంతో కూడిన పని.
Wow good.
Joke అయిపోయింది చూడండి నా రొట్టెలు ప్రేమలో దానికి
యాలేదులే, ఎంత బాగా వేసే గ్లోరమ్మ మరి.
వేసేసింది, బాగా వేసేసింది. ఈతలకు వస్తావా? ఇట్లా ఇట్లా ఇప్పుడు వేస్తావా? రొట్టె దీని మీద వేసినాకైతే కొన్ని నీళ్ళతో ఇట్లా అనుకోవాలన్నమాట. దానికి కాటన్ క్లాత్ వాడండి. నేను చేతోనే అనమాట, నాకు అప్పటి నుంచి చేతోనే అలవాటు. కొంచెం ఎక్కువ కాలితే క్లాత్ వాడతాను అనమాట.
కాలేంత వరకు వాటికి క్లాత్ వాడదట చూడు ఫ్రెండ్స్.
మా వదిన నాన్ స్టాప్ నవ్వుతూనే ఉండదు చూడబ్బా, ఎంత బాగా కొట్టినా ఇంకేం గా రొట్టె బాగా రౌండ్ రొట్టెనే
బాగా కొడుతుందిలేండి, నేనేమి కొట్టలేదని చెప్పలేదు గ్లోరీ.
మరి.
ఏమంటున్నానంటే కాటన్ క్లాత్ పెట్టుకోండి అని జాగ్రత్త చెప్తుంది అది. మరి చెప్తూనే మరి చేయి కాలింది అనే మాట అంటే నన్ను నవ్వు వచ్చింది. రెండో రొట్టె కూడా కొడుతుంది మా గ్లోరీ అయితే. ఇంక నేను ఉల్లిగడ్డ టమోటా కట్ చేసుకుంటాను. రొట్టె అయింది, ఇంకొక రొట్టె కూడా కాల్చి గ్లోరీ. చేసువా? ఇది చేసేవాళ్ళే మేము చేస్తున్నామని చెప్పు, నీకు మొమాటం పడుతుంటే చేయని వాళ్ళు వచ్చిగా అన్నం వేసుకొని వచ్చేదినంట.
అన్నం వేసేస్తా చూడండి వాళ్ళ అమ్మకి. పెద్దగైనా కోటి పెట్టండి అమ్మ అన్నం అమ్మ నాన్నకి
పెడతావా ప్రైజీ నీకు? నువ్వు నాకు
పెడతానమ్మాను.
పెడతావా?
నాన్నకి అను ప్రైజ్ అనుమా, అవ్వకి, తాతకి, నాన్నకి, అమ్మకి అన్నము పెడతానని బ్యాగ్.
నాన్నకి అమ్మకి పెడతావా? అవు. చిట్టి చిలకమ్మ కూడా చెప్తుంది మా ప్రైజీ, బాగా చెప్తుంది.
ఏ బాగా చెప్తుందమ్మా నీ చిన్న కూతురు.
చిట్టి చిలకమ్మ చెప్పు డాడీ, అత్తింటా చెప్పు.
రాదు
చెప్తుందమ్మా, చెప్పు ప్రైజీ. చిట్టి చిలకమ్మ చెప్పు డాడీ.
ప్రైజ్ చెప్పు నాన్న. చిట్టి చిలకమ్మ పోయింది ఇంక రాదు ఇక.
గ్లోరీ అయితే సదరైటలు అయితే చేసిందనమాట. నేనైతే ఇంకా అవ్వకైతే కోడిగుడ్డు అయితే తాలింపు అయితే వేస్తున్నాను. బాగా అయితే చేసిందిలేండి మా గ్లోరీ అయితే. ఇంకా మా మామ చుక్కుల ముందు వేసే టైం అయితే వేస్తాను.
ఇస్తావా? ఇదే కొత్త.
డాక్టర్లు ఏం చెప్తే ఎగస్ట్రా పని చేయరాదు.
మరి డాక్టర్లు అస్సలు ఎక్కడక్కడ తిరగద్దని చెప్తారు కదా ఫ్రెండ్స్, మీరని చెప్పండి. మా మామ అస్సలు మా మామ మా మాట వినుకోకుండా ఒక్కోసారి బయట.
ఇంకా నాన్నకైతే డ్రాప్స్ అయితే ఇచ్చినారనమాట. అవి ఒక 1 వీక్ అంతా 8 టైమ్స్ వేయమన్నారనమాట. నెక్స్ట్ వచ్చే 1 వీక్ 5 టైమ్స్, నెక్స్ట్ వచ్చే వీక్ 4 టైమ్స్, అట్లా తగ్గించుకుంటూ వేయమన్నారనమాట. దాంతోపాటు ఇంకా ట్యాబ్లెట్స్ కొన్ని ఇచ్చినారనమాట, తినకముందు తిన్న తర్వాత అవైతే ట్యాబ్లెట్స్ కంప్లీట్. ఇప్పుడు ఈ డ్రాప్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా టాబ్లెట్లు ఇంకా చాలా మా ఇంట్లో ఎప్పుడంటే మేము కానీ మా అత్తగారిని తెచ్చుకుంటాం కదా, కన్ఫ్యూజ్ అవుతామని మా మామ మాత్రం ఈ బాక్స్లోనైతే వేసి పెట్టామన్నమాట, కన్ఫ్యూజ్ అవుతామని.
ఎగ్ కర్రీ ఎంతవరకు వచ్చిందమ్మా?
అవమ్మా.
చారులాగా చేయలే వదిన, ఎందుకంటే రొట్టెలేకి బాగుంటుంది కదా.
అట్లా ఇష్టం గ్లోరీ అట్లా అంటే అట్లా చేస్తాం. ఇంకా అవ్వకైతే ఇంకా కోడిగుడ్డు కూర అయితే చేశాను అనమాట. ఇంకా కర్రీ అయితే చేసాను అని చాలా మంది కర్రీ అంటారు, మా సైడ్ అయితే కూర అని అంటారు అనమాట. కోడిగుడ్డు కూర అయితే అయ్యేది. అవ్వకి తిన్నికి రాదు కదా, రొట్టెలు అయితే చిన్నగా అయితే ఇరిసిచ్చి ఇంకా కోడిగుడ్డు కూర అయితే చేస్తాను.
అట్లా అంతేలే. అన్ని వదిన ఈరోజు పెట్టిన వీడియోలో అయితే ఒక అక్క అయితే అంటే కరెంటు పోయినప్పుడు కనిపిస్తున్నానా లేదా మబ్బుందని అన్న అంటే, లేదులే ఇంకా కరెంటు పోలేదా అన్నావు కదా, మా అన్న మీద సెటర్లు వేస్తున్నావు ప్రమీల వదిన.
అయ్యో అలాంటిది ఏం లేదు, నేను మామూలుగానే <laughs> నేను జోక్ వేయలేదు.
మా
ఇంకా ప్రతాప్ నువ్వు రాత్రి అయింది కదా కనిపిస్తానా లేదంటే, ఇంకా రాత్రి కాలేదులే కనిపిస్తావు అని చెప్పి అది జోక్ అనుకుంటారేమో, అట్లేం లేదబ్బా. నిజంగా ప్రతాప్ నల్లగా ఉన్నా చాలా మంచి మనసు, ఇంకోటి బాగుంటాడు ప్రతాప్. ఎక్కడున్నా ఏమన్నా మంచి బట్టలు వేసుకుంటే ఇంకా ప్రతాప్నే చూస్తుంటాను అనమాట. నేను కానీ గ్లోరీ మా అత్త అందరు ఇంకా మా ఫ్యామిలీలో ప్రతాప్ అంటే చాలా ఇష్టము. ఎక్కడైనా మందిలో ఎక్కువ కలిసేదైతే ప్రతాప్ అనమాట. మా మరిది అంతటి కలుసుడు, ఇప్పుడు కలుస్తున్నానులేండి.
మామూలే ఇంకా పెళ్ళి అయితే నేర్చుకుంటారు అందరూ.
గ్లోరీ రసం లెక్క చేయంటే నేనే కోడిగుడ్డు కూర చేసి మామూలుగానే ఇంకా 2 టమోటాలు ఉల్లిగడ్డ కట్ చేసి, ఇంక ఇప్పుడు ఎవరు లేరు కదా అవ్వ మాత్రమే తినేది అన్నట్టు ఇంకా చేసి ఇంకా ఇచ్చి అయితే వస్తాను.
వేడి నీళ్ళు ఇస్తావా? ఓకే.
ఇస్తా ఇస్తా. అవకైతే వేడి నీళ్ళు అయితే ఇస్తాను. ఈరోజు అయితే మా ప్రైజీని అసలు పండుకోబెట్టలేదు, తానే ఇంకా సోఫా మీద కూర్చొని ఇట్లా తూతుంటే గ్లోరీ తొట్టిలోకి తెచ్చేసింది. ఏమైతే ఇంకా మంచి నిద్ర పోయిందనమాట. గాలి బాగా వస్తుంది ఇంటికి.
ఇంకా టైం అయితే అయ్యింది, ఇంకా అవ్వ అయితే తింటున్నది. మనం కూడా తిందాం పా గ్లోరీ, ఆకలి అవుతున్నది నాకు కూడా. పొద్దున పప్పన్నం ఇంత తింటే ఇంకా ఒకటే పని చేసుకునేకే టైం అయిపోయాయి అనమాట. మాకు కూడా అన్నం ఆకలి అయితే నేను గ్లోరీ అయితే తింటాము. వేసుకొస్తా గ్లోరీ. మా అత్త అయితే ఇక్కడ వండుకుంటారనమాట. ఈ ఫ్యాన్ గాలి రాదనేసి ఇంకా ప్రతాప్ అయితే ఇంకా 3 ఫ్యాన్లు క్లీన్ చేస్తానని మా చిన్నత్త వాళ్ళు ఇంకా కరెంట్ పని చేస్తున్నారు కదా, స్టూల్ అయితే బాడీ తెచ్చుకున్నారనమాట. అందుకనేసి ప్రతాప్ ఈ టైం అప్పుడు అయితే పైన ఎక్కి క్లీన్ చేస్తున్నాడు. నేను వంట చేయాలని నేను తనకులాడుతున్నాను. సాయంత్రం అయింది, మేమైతే వంట చేయాలా. ఇంక క్లీన్ చేస్తాడన్నందుకు అన్ని పనులు పక్కకు పెట్టి ఇంకా 3 ఫ్యాన్లు అయితే క్లీన్ అయితే చేపిస్తాము. ఇది వచ్చేసి
ఏమేమి వండినారమ్మా? పప్పు బాగుందా నిత్య? పప్పు బాగుందా? నాకేస్తారా, నేను తింటాను. స్వీటీ రా, స్వీటీ రా.
అలా
ఇది ఏం ప్రోగ్రామ్ చెప్పండి? పెళ్ళా లేకుంటే ఏంది? ఎంగేజ్మెంట్? ఇన్ని వంటలు చేసినారు.
ఇది పాము, ఇది
ఇదేంది, అన్నమా పప్ప ఇది?
అది అన్నము.
అన్నము. సాంబార్ ఏడుందమ్మా?
సమవా.
సాంబార్ ఇదేనా?
అది సమవ.
ఇది సాంబార్ అంటే ఇది మంచిగానే ఉంది. పాత్రలు అన్నీ ఇది ఎండియా బంగారు పాత్రలు ఇవి?
ఇది ఇటు పెట్టేది, ఇట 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 పెట్టేది.
ఓకే ఓకే సరే. మరి అందరూ మేము అన్నం తిన్నానికి వద్దు, మళ్ళీ ఆటో వేసుకుని వద్దుమా? ఆటోలో తింటాం మేము. అనిత్య ఆటోలో వద్దుమా, అన్నం తిందుమా? పెళ్ళే కాదు ఇప్పుడు, పెళ్ళికి వద్దుమా వద్దా? పెళ్ళికి వద్దుమా? సరేలే. ఏమేం పెడతారు చెప్పు నాకు.
అవి
పప్పు, అన్నము, లడ్డు, బిర్యానీ చెప్పాలా.
అంది ఇది తమ్ముడు.
తమ్మునివా? తమ్ముని వంట. వీటికొచ్చి చాలా సేపు నా దగ్గర కూర్చునే వాళ్ళు అనమాట హోటల్లో వర్క్ చేసేటప్పుడు.
తండ్రి దుమ్ము, తండ్రి తమ్ముడు దుమ్ము పడేదా.
కంట్లోకి ఆ తమ్మునికి దుమ్ము పడుతుంది అని చెప్తుంది. ఇంకా మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే అంటే ఇట్లా పావులు కాదు, చిన్నగా ఉన్నప్పుడు మేము కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిలోన మనం ఆ కప్ ఐస్ క్రీమ్ తింటాం చూడు, ఆ స్పూన్ అన్నమాట.
పట్టే అమ్మయమ్మ.
అది కప్పులోని పెట్టుకొని అయితే మేము వంట చేసేవాళ్ళము. ఇంకా చిన్న బంకమట్టితోనే చేసిన చిన్న చిన్న పాత్రలు, చిన్న చిన్న బొమ్మలు చేసుకొని అయితే దండిగా ఆడుకునే వాళ్ళము.
కొబ్బరి చిప్పలు, బంకమట్టితో చేసిన పాత్రలు,
ఇప్పుడు చాలా తక్కువ, పిల్లలు ఆడుకునేదే తక్కువ అనమాట. ఎక్కువ సెల్లులకు అలవాటు అయ్యి సెల్లులు చూసుకుంటుంటారు కానీ ఇట్లా ఆడుకునే వాళ్ళే తక్కువ అనమాట. మేము చిన్న వాళ్ళ తమ్ముడు కూడా సెల్లు చూస్తాడు చూడండి.
మా తమ్ముడు చూసాము. మా తమ్ముడా, మా తమ్ముడు ఇది పెద్ద చూస్తున్నదా? చూస్తుంటే అమ్మాయి ఆసుపత్రి.
సూదేసింటే ఆసుపత్రికి పోయేదంటే ఆసుపత్రికి పోయేదని చెప్తుంది. ఇంకా మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇట్లా ఆడుకునే వాళ్ళు. మాకు కూడా చిన్ననాటి రోజులు గుర్తొస్తాయి అనమాట. కానీ అప్పుడు ఉన్నంత హ్యాపీ ఇప్పుడు ఉండదు. చాలా అప్పుడు బాగా ఆడుకునే వాళ్ళము, పని ఏ పని కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఆడ చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటా వాళ్ళు సెల్లులకు అలవాటు పడి వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కూడా పట్టించుకోరు, అట్లా ఉంటారనమాట. మనం చిన్నగా ఉన్నప్పుడు లైఫ్ గుర్తుకొస్తే ఒక్కసారి చాలా హ్యాపీ అవుతుంది.
ఈ వీడియో అంతే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మంచి వీడియోతో మళ్ళీ మా ఫ్యామిలీ వ్లాగ్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్.
నిత్య బాయ్.
నీకే బాయ్ చెప్పండి, బాయ్ చెప్పాలా?
నేను చేశాను.
పప్పు పూజ చేస్తుందంట.